నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. ఓష్ని అన్యాయం సల్లగుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి ఎన్నెన్ని చంద్రాలు జరుగుతున్నాయో అలాగా ఆల్బేనియా దేశంలో ఏఐ డిజిటల్ టెక్నాలజీని మంత్రిని చేసిరట. డియోల్లా అని పేరు పెట్టి సర్కారు పనులల్లో అవినీతే లేకుండా చూసే పని అప్ప చెప్పిర్రట ఆ ఏఐ టెక్నాలజీ మంత్రికి. అంటే మనిషి చెయ్యని మంత్రి పదవి అన్నట్టు. ఇంకా ఎన్నెన్ని విచిత్రాలు చూడాల్సి ఉందో ముందు ముందు. సరే అదట్ల పెడితే ముందుగా ఏం చేద్దాం. అధికారంలో ఉన్న ఏ పార్టీ మంత్రులు ఎమ్మెల్యేలైనా సరే మళ్ళీ అధికారంలోకి వచ్చేది మేమే, మరో పదేళ్ల పాటు మా పార్టీది అధికారం అనే చెప్పుకుంటారు. వచ్చుడు రాకపోవుడు అనేది దేవునికి తెలుసు. అయినా సరే చిత్రగుప్తుడు జారిడిచిన భవిష్యవాణి బుక్కు దొరికితే చూసి చెప్పినంత కాన్ఫిడెంట్గా చెప్తుంటారు. కానీ మంత్రి జూపల్లి సార్ చూడు ఎట్లా మాట్లాడిండో.
కడుపులో ఎసుంటి కుట్ర దాచుకోకుండా కుండ బద్దలు కొట్టినట్టు ఉన్న ఉన్నట్టు కుల్లం కుల్లం మాట్లాడాలంటే మంత్రి జూపల్లి కృష్ణారావు సార్ తర్వాతనే ఇవ్వాలైనా అనాలి కావచ్చు. ఎందుకట్లా అంటారా? నిన్న ఆదిలాబాద్ జిల్లా పర్యటనకు పోయిన మంత్రి సార్ ఏం మాట్లాడిండో ఇనాల ఫస్ట్.
నేను హామీ ఇయ్యను. ఎందుకంటే ఎందుకు హామీ ఇస్తా? నేను గెలుస్తున్నో లేదో నాకే తెలియదు. పోనీ గెలిచినా మా పార్టీ గెలుస్తున్నో మాకు తెలియదు. పోనీ మా ప్రభుత్వం వస్తుందో తెలియదు. పోనీ మా ప్రభుత్వం వచ్చింది స్కీమ్ ఇస్తుందో తెలియదు. నా జేబుల నుంచి ఎంత ఇచ్చారంటే ఇస్తా అని చెప్తా. మరి ఎవరు ఇస్తారు ఏమని తెలియదు దానికి అది మోసం మాట అవుతుంది కాబట్టి నా హామీ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా మీరు అడిగినట్టు నా వంతు ప్రయత్నం చేస్తా.
ఇన్నారా ఏమన్నాడో? బోత్ నియోజకవర్గంలో ఇందిరమ్మ షాంపిల్ ఇంటి ఓపెనింగ్కి పోయి ఆడ పెట్టిన సభలకి ఇట్లా అనుకొచ్చిండు. బోత్ మండల కేంద్రాన్ని రెవెన్యూ డివిజన్ లెక్క ప్రకటించాలని సార్ను ఒక్క తీరుగా కోరిరట అక్కడి ప్రజలు. ఇక దానికి గిట్లా రియాక్ట్ అయినట్టు సారు, అసలు నేను మళ్ళా గెలుస్తానో లేదో తెలియదు, నేను గెలిచినా మా పార్టీ గెలుస్తుందో లేదో తెలియదు, మరి మీకెట్లా మాట ఇయ్యాలిగా? రేపటి నాడు రాముడెవడో రాకాసుడెవడో రేపటికి రూపమే లేదు అని కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడిండు. అదే ఇంకోలు ఇంకోలైతేనా నారం లేని నాలుకే నాలుగు మాటలు చెప్తే పోయేదేముంది మనది, వస్తా వచ్చే పోతే వాయ్, మన జేబులకెళ్ళేమన్నా పైసలు ఖర్చు అయ్యేది ఉందా అన్నట్టు ఫేకుడు హామీలు మస్తుగా ఇస్తుండే. కానీ సార్ అట్లా చేయకుండా ఉన్నదున్నట్టే మాట్లాడిండు. కానీ ఉన్నమాట అంటే ఊళ్ళే ఉండనియరు అన్నట్టు మంచితనానికి రోజులు కావు సారి. అదిగాక మీరు ఇట్లా మాట్లాడితే సొంత పార్టీలో మీ లీడర్లకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తక్కువైతుందేమో. ఓ దిక్కు సీఎం రేవంత్ సార్ ఏమో సభ పెట్టిన కాడల్లా ఇంకో పదేళ్ళు మా పార్టీ అధికారంలో ఉంటుందని బల్లగుద్దినంత గట్టిగా చెప్పవట్టే. మరి మీరు గిట్లా అంటే ఎట్లా సారు అని సారు ముచ్చటిన్న కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అంతా ముక్కిరిస్తున్నారట. మరిగా లాస్ట్కు మళ్ళీ ఏమనిపించిందో, నా వంతు ప్రయత్నం అయితే గట్టిగానే చేస్తా అని మాత్రం చెప్పిండు.
మీరు అడిగినట్టు నా వంతు ప్రయత్నం చేస్తా.
అయితే తన మాటలను కావాలనే వక్రీకరిస్తున్నారు కారు పార్టీ సోషల్ మీడియా వాళ్ళు. పార్టీ గెలవదు, నేను మళ్ళా గెలవా, నేనెప్పుడు అంటే కావాలనే కోడిగుడ్డు మీద ఈకలు వీకినట్టు చేస్తున్నారు. నేను ఏడు మాటలు గెలిచినా గానీ ఎన్నడూ ఏ స్టేజ్ మీద ఎవ్వరికి ఎసొంటి హామీ ఇయ్యలే, అయినా మస్తు పనులు చేసి పెట్టినా, మస్తు ప్రజాసేవ చేసినా అని కౌంటర్ ఇచ్చిండు మళ్ళా నిన్న.
ఏడు పర్యాలు పోటీ చేసిన సందర్భంలో కూడా ఏ రోజు ఎన్నికల వేదిక నుంచి నేను ఒక్క హామీ ఇవ్వలేదు. అయినా కూడా నేను ఇచ్చిన హామీ ఒకటే, నిజాయితీగా పనిచేస్తా, కష్టపడి పనిచేస్తా అని చెప్పని చెప్పిన. కానీ ఏ హామీ ఇవ్వకపోయినా అన్ని పనులు నేను చేసిన మాట చెప్పిన, నేను చెప్పినటువంటి సందర్భం అది.
ఏందో పో ఈ లీడర్ల మాటలు వింటుంటే మొదలు మాట్లాడితే ఒక తీరుగా అర్థమవుతుంది, మళ్ళీ వెనక సీరు మాట్లాడింది అంటే మళ్ళీ తీరుగా అనిపిస్తుంది అనుకున్నారట సారు మాటలు మళ్ళీ విన్న పబ్లిక్ అంతా.
తప్పు చేసిన వాళ్ళను లోపటేసుడు పోలీసోళ్ళ డ్యూటీ. అట్లా లోపటేసిన వాళ్లకు గవాయి చూయించి కోర్టుల శిక్ష పడేటట్టు చేసుడు వాళ్ళ బాధ్యత. అసోంటి బాధ్యత తప్పిండని కోర్టు ఒక పోలీస్ ఆఫీసర్కు ఎసోంటి శిక్ష వేసిందో చూస్తే పరిశాన్ అవుడు పక్కా. కోర్టు వేసిన శిక్ష చూసి పోలీసు వాళ్ళు అయితే మస్తు గరమైతుర్రు. ఇంతకా శిక్ష ఏందో మరి?
కోర్టుకు కోపం వస్తే పనిష్మెంట్ ఎట్లుంటుందో చూడురి. హర్యానాలో ఉన్న కైతాల్ జిల్లా ప్రత్యేక కోర్టు ఒక సీఐని గంట సేపు ఇట్లా లోపటేసి ఊసలు లెక్కవేయటమని పనిష్మెంట్ ఇచ్చిండు జడ్జి సారు. పాపం చూడురి, సెల్లు లోపట సీఐ సారు చిన్నపోయి ఎట్లా కూసున్నాడు. తోటి సిబ్బందోళ్ళు కోర్టుకు వచ్చిన వాళ్ళు సంక్రాంతి కోళ్ల పందాలను చూసినట్టు సార్నే చూసుకుంటా పోయే వరకు సీఐకి నెత్తి తీసేసినట్టు అయిందట పాపం. తప్పు చేసిన వాళ్ళని పట్టుకునే పోలీస్ అయినా ఏం తప్పు చేసిండని ఆయన లోపటేసిరట అంటే, ఒక మర్డర్ కేసుల సాక్షులను కోర్టుకు తీసుకురావాలని చాలా సార్లు జడ్జి సారు చెప్పిండట. అయితే ఆ కేసు ఇన్ఛార్జిగా ఉన్న ఈ సిఐ సారు సాక్షులను కోర్టుకు తీసుకపోతలేడట. నిన్న కూడా సేమ్ మళ్ళా కేసు పేచీకి వచ్చినప్పుడు విచారణ టైంలో సాక్షులేరి అని జడ్జి సార్ అడిగితే పోలీసు వాళ్ళు నల్లముఖం వేసిర్రు. కోర్టు గరమైంది. మా మాట అంటే లెక్కలేదా, ఎన్నిసార్లు చెప్తారు మీకు, కేసుల సాక్షులను ఎందుకు కోర్టుకు పట్టుకొస్తలేరు, మీకు ఇట్లా కాదు, ఈ సిఐని కోర్టు లోపట ఉన్న సెల్లుల గంటసేపు ఉంచురని అప్పుడే బుద్ధొస్తుంది అని చెప్పి ఆర్డర్ వేసిండు జడ్జి సారు. పొద్దుగాల పదిన్నర నుంచి పదకొండున్నర దాకా ఆయన లోపటేస్తే వచ్చిపోయేటోళ్ళంతా అయ్యో పాపం అన్నట్టు చూసుకుంటూ పోయిర్రు. అయితే కోర్టు ఇచ్చిన పనిష్మెంట్ మీద హర్యానా పోలీసు వాళ్ళు మస్తు గరం అవుతున్నారు. ఒక పోలీస్ ఆఫీసర్కు గంత అవమానం చేసి అక్కెర లేదని అంటున్నారు. జడ్జీలకు ఉన్నట్టు అన్ని సవలతులు పోలీసు వాళ్ళకు ఉండయి, ఇరవై నాలుగు గంటలు డ్యూటీలు ఉండేటోళ్ళకి ఈ అవమానాలు పద్ధతి కాదని గుస్సా అవుతున్నారు. కానీ పట్టింపు లేనట్టుండే ఆఫీసర్లకు ఇది సరైన శిక్ష అని జనాలు అంటున్నారు.
అయితే మొన్న పొద్దుకంగా ఆదిలాబాద్ కలెక్టర్ ఆఫీస్ కుప్పగూలిందన్న సంగతి మీకు ఎరికే ఉండొచ్చు. ఇంకా ఆ సంగతి ఎరికైన కాడికెళ్ళి ఇటు నిర్మల్ జిల్లా ముదోల్ తహసీల్దార్ ఆఫీస్కు పని మీద పోయేటోళ్ళు దాని పక్క పొంటే ఉన్న సర్కార్ దవాఖానకు పోయే పేషెంట్లంతా పానాలు గుప్పెట్ల పెట్టుకొని భయం భయంతో పోయేస్తున్నారట. మరి వాళ్ళకి వచ్చిన అంత ఆపతేందో మరి చూసిరా పోర్రి.
అక్షరాలు చక్కగా అవుపడతలేవు. గోడలు బోర్డుకు పాకురు పట్టింది. సున్నమేసి ఎన్నేళ్ళైందో గోడలన్నీ నల్ల రంగేసినట్టు కర్రెగా తయారైనాయి. నిర్మల్ జిల్లా ముథోల్ తహసీల్దార్ ఆఫీస్ హాలత్ గిట్లుంది. నూట పదేళ్ల కిందట డంగు సున్నంతో నిజామోలు కట్టించిన బంగ్లా అంటే ఇది. ఇక దీని పక్క పంటే ఉన్న సర్కారు ముప్పై పడకల దవాఖాన చక్కదనం ఎట్లుందో అది కూడా చూస్తే నోరెళ్ళ పెడతారేమో. పలుగుడు పట్టిన గోడలు, పెచ్చులూసి పుచ్చెలు వలగొడతకు తయారున్న స్లాబులు, పొక్కిళ్ళైన బండలు, దవాఖానకు వచ్చే పేషెంట్లు, వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్లు, దవాఖాన సిబ్బంది అంతా పానం గుటగుట మనంగా పొద్దెల్లదీస్తున్నారట ఈ దవాఖానలా. అసలు పేషెంట్లకేమో గాని వెంటిలేటర్ మీద తుది శ్వాస తీసుకుంటున్న పేషెంట్ లెక్క ఉంది ఈ ముథోల్ సర్కార్ దవాఖాన పరిస్థితి అనుకుంటున్నారు. కొత్త బిల్డింగ్ కట్టిస్తేందుకు మూడేళ్ల కిందటనే శంకురాయి వాతిరట గాని పైసలు మంజూరు కాక పని అట్టనే అయిపోయిందట.
వైద్య సేవలు సరిగా లేనప్పుడు ఎన్ని ప్రభు ప్రభుత్వాలు ఉన్నా వ్యర్థమే. అందుకొరకే దయచేసి మేము ఒకటి కోరుతున్నాము, అతి త్వరలో అతి త్వరలో మాకు ప్రభుత్వ ఆసుపత్రి మొదలుపెట్టి ప్రజలకు తొందరలో మరి మెరుగైన వైద్యం అందించి మెరుగైన సేవలు అందించి ప్రజలకు న్యాయం చేస్తారని మేము కోరుతున్నాం.
ఇక అటు తహసీల్దార్ ఆఫీసు, ఇటు దవాఖానా, రెండు బంగ్లాల పరిస్థితి ఐసీయూలో పెట్టిన పేషెంట్ లెక్క తయారైందని పబ్లిక్ అంతా భయం భయంతో వచ్చిపోతున్నారట రోజు. ఆదిలాబాద్లో కలెక్టర్ ఆఫీస్ కూలిన కాడికెళ్ళి ఇంకింత జంకు పెరిగిందట పబ్లిక్. మరి చిన్న వానలు కొడుతున్నాయా, మొదటి సంధి కుండపోత వానలు కొట్టబట్టే ఆదిలాబాద్ నిర్మల్ జిల్లాలల్లా. ఆన్లు ఇంకా ఎన్నడో వెనకట నిజాం నవాబుల జమానాలు కట్టిన బంగ్లానట కూలిన కలెక్టర్ బంగ్లా. అదృష్టం ఏంటంటే ఆఫీస్ టైం అయిపోయినాక కూలి పుణ్యం కట్టుకుంది ఆ బంగ్లా. మరి ఆ బంగ్లా లెక్క ఇవి కూడా కూలేదాకా చూస్తారా అని గరమవుతున్నారు పబ్లిక్ అంతా. కానీ సర్కార్ ఆఫీసులు, బడులు, దవాఖాన్లు అంటేనే పాడుబడ్డ బూత్ బంగ్లా లెక్కనే ఉండాలి. అట్లుంటేనే వాటికి అవి ట్రేడ్ మార్క్ అన్నట్టు, అదేదో రూల్ అన్నట్టు నడిపిస్తుంటారు ఎందుకో.
సామాన్య జనాలతోటి మాట్లాడేటప్పుడు ఎట్లా మాట్లాడాలనో పోలీసు వాళ్ళకు మళ్ళోసారి ట్రైనింగ్ ఇవ్వాలనేమో అనిపిస్తుంది కొన్ని ముచ్చట్లు చూస్తుంటే. చాలా మంది జనాలేందో వాళ్ళ కింద జీతగాళ్ళైనట్టు అరే తురే అని కొట్టుకుంటే ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంటారు. వాళ్ళకింట్లో ఆడోళ్ళు ఉన్నారన్న సంగతి మర్చిపోయి అమ్మలక్కలను బూతులు తిడుతుంటారు. ఒట్టిగా తిడితే ఎవరు పడతారు చెప్పుర్రి? అవే మాటలను వాళ్ళని రిటర్న్లు అంటే ఊకుంటారా ఎట్లా? వాళ్ళకున్నట్టు రేషం మందికుండదా? లీడర్లను అదే తీర్ల అరైతురే అనే సాహసం చేస్తారా? గట్ల మురికి నోరేసుకొని గబ్బు మాటలు మాట్లాడిన సిఐకి బుద్ధి చెప్పాలని గీ హమాలి అన్నలు ఏం చేసారో చూడు పోరి.
సీనుగారు బాగున్నారా? సీనుగారు మీ అమ్మ మొగుడు మంచిగా ఉన్నాడా అన్నదానికి చాలా తేడా ఉంటదిరా టూ అని బాలయ్య చెప్పిన ఈ డైలాగు పబ్లిక్ను ఒట్టొట్టిగానే అరైతురే కొట్టి బూతులు తిట్టే పోలీసు వాళ్ళ కోసమే చెప్పినట్టున్నది. మహబూబ్ నగర్ జిల్లా నరసింహులపేట కాడ యూరియా లోడు దింపుతున్న అమాలి అన్నల మీద కంపునోరేసుకుని లకారాలతోటి కాని మాటలు మాట్లాడిండట సిఐ శంకర్ అన్నటైనా. మా పని మేం చేసుకుంటా యూరియా దింపుతుంటే మమ్ముల మా తల్లిని గంత మాట ఎందుకు తిట్టినవు సారు అని నరసింహులపేట ప్యాక్స్ ఆఫీస్ ముంగడ ధర్నాకు దిగిరు అమాలి అన్నలు.
పేరుకు ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పుకుంటారు మళ్ళా. ఇదే రా.
చెప్పు చెప్పు, మీరే చెప్పండి సార్. మాట మాట మాకు వద్దు సార్. మేము ఎందుకు సార్ పబ్లిక్ మందిని సార్గా పిలిచి బదిలాడ అవసరం మాకు? మేము లేకపోవచ్చు, మాకు లేకనే పని చేసుకుంటాం. మీకు ఉండొచ్చు, మీకు మేము మనుషులం కదా.
మరి అదే మాట తిరిగి మిమ్మల్ని అంటే మీ తలకాయ ఏడబెట్టుకుంటారు? అనుడు ఎంతసేపు మాకు మీకు ఉన్నట్టు మాకు కూడా తల్లులు ఉంటారు సార్. మీరే మీదికెళ్ళి ఊడిపడలే కదా. మాసొంటి ఇంట్లో పుట్టి ఇవాళ ఆఫీసర్ల ఏ నుంచి వచ్చినామో మర్చిపోయి కావరం పట్టిన మాటలు మాట్లాడతారా? మా క్షమాపణలు చెప్పాల్సిందని డిమాండ్ చేసిరుగా.
అదే మాట మేమంటే మేమంటే ఆయన సమాజంలో ఒక కారణం ఉన్నాడు, ఆయన ఎంత విలువ ఉండాలి.
ఈ సంగతి తెలవంగానే మహబూబాబాద్ ఎస్పీ సారే స్వయంగా వాళ్ళ దగ్గరకు వచ్చిండు. ఇక ఆయన మీద చర్యలు తీసుకునే బాధ్యత నాది, మీరంతా నిరసన బంద్ చేసి మీ పని చేసుకోరని వాళ్ళని శాంతి చేసి సదురుకపోమన్నాడు. హమాలీలనే కాదు, యూరియా కోసం లైన్లలో ఉన్న రైతుల మీద కూడా ఇష్టం ఉన్నట్టు చేయి చేసుకుంటున్నారు కొందరు పోలీసు వాళ్ళు. అటు ప్రజావాణిలో దరఖాస్తులు పట్టుకొచ్చిన వాళ్ళని కూడా ఈడిచి పడేస్తున్నారు. వీళ్ళు ప్రజలను రక్షించేటందుకున్న రక్షక భటులా లేదంటే ప్రజలను పీడించే యమభటులా? ఫ్రెండ్లీ పోలీసింగ్ అన్నదంతా ఏడవా? ఇప్పటికా బ్రిటిషోడు నేర్పించిపోయిన పోలీసింగే ఫాలో అవుతున్నారా? సామాన్యులకు ఇలువిచ్చి మాట్లాడుడు ఎన్నడు నేర్చుకుంటారు అని పబ్లిక్ కూడా మస్తు మండిపడుతున్నారు.
పేరుకు ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పుకుంటారు మళ్ళా. ఇదే రా చెప్పు చెప్పు, మీరే చెప్పండి సార్. మాట మాట మాకు వద్దు సార్. మేము ఎందుకు సార్ పబ్లిక్ మందిని సార్గా పిలిచి బదిలాడ అవసరం మాకు? మేము లేకపోవచ్చు, మాకు లేకనే పని చేసుకుంటాం. మీకు ఉండొచ్చు, మీకు మేము మనుషులం కదా.
కొందరు వారంలో ఏదో ఒక రోజు ఒక్క పొద్దు ఉంటారు. ఇంకొందరు ఉపాసం ఉండకున్నా కూడా శనివారం, మంగళవారం, సోమవారం, ఆదివారం, బుధవారం అని ఆ రోజు నీసు కౌసు తినకుండా దూరం ఉంటారు. మనుషులు వారాలు చూసి నీసు తిననట్టే పులులు సింహాలు కూడా నీసు కౌసుకు వారాలు పాటిస్తున్నాయా ఏంది అన్న డౌట్ వస్తుంది గిడొక చిరుత పులిని చూసినాక. పులికి లేగదూడ దొరికితే పంజాయిసుని నంజుక తింటది, కానీ గీ చిరుత పులి ఇవాళ శనివారం నీసే ముట్ట అన్నట్టు సైలెంట్గా ఉన్నదట.
అగజుడురి పంజాకు దొరికితే అది ఏదైనా సరే నంజుక తినే చిరుతపులి రా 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 పక్కన కూర్చో అన్నట్టు ఎంత సైలెంట్ ఉన్నది. బాగా దూరంలో లేగదూడ కనిపిస్తే కూడా ఉరుకొచ్చి మరీ ఆంబుక్క పెడుతుంది చిరుతపులి. అసొంటిది బోన్ల పక్క పొంటే దూడ ఉన్నా కూడా నిన్ను తినే మూడు లేదమ్మా అన్నట్టే ఉన్నది. కర్ణాటకలో ఉన్న హెచ్డి కోటే అనే ఊరికాడైంది ఇచ్చంత్రం. ఈ చిరుతపులి శానొద్దుల సంధి ఊరోళ్ళను భయపెట్టిస్తున్నదట. ఇక ఫారెస్టోళ్ళు ఒక రైతు పొలంలో బోను తెచ్చిపెట్టిర్రు. అలా లేగదూడను ఎరేసి కట్టేసిర్రు. అనుకున్నట్టే చిరుతపులి వచ్చి బోన్ల చిక్కింది. కానీ ఎరగబెట్టిన దూడను మాత్రం ముట్టుకోలే. పాపం చిరుతపులి రాగానే లేగదూడ ఎంత భయపడి ఉన్నదో. మరి చిరుతపులికి కూడా లోపల లోపల భయం అయి దాన్ని ముట్టుకోలేదో, ఇప్పటికే కడుపు టైట్ ఉన్నది, ఇక మళ్ళీ దీనేం తినాలనుకున్నదో. కానీ వైలెంట్ ఉండే చిరుత సైలెంట్గా ఉండే వరకు తెల్లారొచ్చిన ఫారెస్ట్ వాళ్ళు దూడను తినకుంటున్న చిరుతను చూసి పరిశాన్ అయిపోయారు. ఈ చిరుతపులి లేదో ఒక్క పొద్దున్నట్టున్నది, పలారం లెక్క దూడను పెడితే పాపమని ఇడిచిపెట్టిందంటే దీనికి కోపం చాలా తక్కువ అనుకుంటా చిరుతకు మత్తుమంది ఇచ్చి బోన్లేసి పట్టుకపోయారట. ఇక లేగదూడను బయటకు ఇడిచిపెట్టిర్రు. లేగదూడ ఆవుసు కూడా గట్టిది అనుకోవాలి. సావు నోట్లే తలకాయ పెట్టి బతికిందంటే దాన్ని కూడా నశివే కదా మరి. కాకుంటే చిరుతకు లేగదూడను ఎరేసుడేందని ఫారెస్ట్ వాళ్ళ మీద గోప్రేమికులు మండిపడుతున్నారట అటు దిక్కు ఇప్పుడు.
ప్రకృతి ఎప్పుడెట్లా మారుతుందో తెలియదు. మంచిగుంటే ప్రకృతి అంత అందంగా ఏది ఉండదు. అదే ప్రకృతికి కోపం వస్తే ప్రళయం కండ్ల చూసుడవుతుంది. అగో అదే కథ అయింది ఈ ట్రాక్టర్ డ్రైవర్లకు. ఇసుక ట్రాక్టర్ల లోడేసుకొని వాగు దాటుతుంటే నడిమిట్ల వరద ఉప్పొంగింది. ఇంకా పోరాలే ముందుకు పోరాలే, అట్టెంకా ఏమైందో మరి.
ఇగో ఈ ట్రాక్టర్ డ్రైవర్ అన్నలకు ఉసుక ట్రిప్పులు కొట్టే బాకీ ఇంకా బాగానే ఉన్నది కదా. మానేరు వాగు వరదల వలకు పడ్డ చేప లెక్క చిక్కి జర్రంతల బయటపడి బచాయించిపోయిర్రు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గర్మిల్లపల్లి ఓడేడు నడుమ మానేరు వాగు నుంచి ఇందిరమ్మిళ్లకు ఉసుక కొట్టేటందుకు పదకొండు ట్రాక్టర్లు వాగులోకి పోయినాయి. అయితే ఉసుక నింపుకొని ఆ లోడుతోటి ఎనిమిది ట్రాక్టర్లు వాగు దాటుతుంటే సడన్గా వరద ఏదో డ్యాం గేట్లు ఎత్తినట్టే పొంగుకొచ్చింది. చూసేది చూస్తుంటేనే ట్రాక్టర్లు మునిగినాయి. అండ్ల ఐదు ట్రాక్టర్లు దబ్బునొచ్చిన వరదలు కొట్టుకపోయినాయి. నయం డ్రైవర్ అన్నలకు ఈతొచ్చే వరకు జపాన ట్రాక్టర్ల మీదకి ఎక్కి ప్రాణాలు కాపాడుకున్నారు. ఇక ఉసుక నింపేటోళ్ళు ఊరోళ్ళు అందరూ వచ్చి పోలీసు వాళ్ళకు ముచ్చట చెప్పిర్రు. ఇక వాళ్ళు పోయి వాగులో చిక్కిన వాళ్ళను ఊరోళ్ళ సాయంతో ఒడ్డు గుంజుకొచ్చిర్రు. నిన్న మొన్న మస్తు వానలు పడ్డాయి కదా, అగో దాంతో వాగులకు వరద బాగా వచ్చిందట. ట్రాక్టర్లు కానకుండా పోయి వాగు దాటుతుండే వరకు ఇట్లా అయిపోయింది. వరద కొంచెం పెరుగుతున్నప్పుడు కూడా కొందరు ఏహే ఏమవుతుందని ముంగడి వేయరు. అగో అట్లా పోవుడు కూడా డేంజరే. ఈ ట్రాక్టర్ డ్రైవర్లు కూడా గట్లనే మొండిగా పోయి ప్రాణాల మీద తెచ్చుకున్నారని అంటున్నారు అక్కడ ఉన్నోళ్ళు.
పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్టు కొంతమంది పిల్లగాళ్ళు చిన్నప్పుడే చదువులు ఆటపాటలల్లో మస్తు టాలెంట్ చూపిస్తుంటారు. కానీ దొంగతనాలలో టాలెంట్ చూపెట్టాలంటే మాత్రం మినిమం ఓ పదిహేను ఇరవై ఏళ్ళన్నా రావాలి. కానీ ఆ స్టేట్మెంట్ రాంగ్ అని నిరూపించిండు వల్ల నిజామాబాద్ జిల్లా బోధన్ ఎస్బీఐ బ్యాంకుకు సూటి పెట్టి లూటి చేసిన గీ పన్నెండేళ్ల పిల్లగాడు.
అమ్మరే కొండు ఏం టాలెంటెడ్ ఉన్నాడు బా గీ పోరడైతే. ఇక చూడు, bank cash counter cabin door తెరిచింది చూసి నక్కలెక్క మెల్లగా నక్కి నక్కి ఎట్లా వంగి లోపలికి దూరిండో. ఇక అట్లా లోపలికి ఎంటర్ అయ్యి కౌంటర్లు ఉన్న ఐదు వందల నోట్ల బండల్కు బండల్ని అందుకొని పదే పది సెకండ్లలో మళ్ళీ చిటుక్కున బయటపడ్డాడు ఎవ్వరు చూడకుండా. ఇక చూడు నోట్ల బండలను ఛాతికాడ పెట్టుకొని ఎట్లా పోతుండో. అమ్మని పోరన్ ముక్కుల తొక్కో. నిజామాబాద్ జిల్లా బోధన్ సిటీలున్న ఎస్బీఐ బ్యాంకులో మొన్న ఎనిమిదవ తారీఖు నాడు జరిగిన దొంగతనం ఇది. క్యాష్ కౌంటర్లో లెక్క తక్కువ వస్తుందన్న సంగతి చాలా ఆలస్యంగా తెలుసుకున్నారట బ్యాంకు వాళ్ళు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే సీసీ ఫుటేజ్ చూస్తే ఈ దొంగ పిల్లగాని టాలెంట్ బయటపడ్డది ఇట్లా. మరి ఈడికేలో వచ్చిండో ఏ దొంగల బడిలో ట్రైనింగ్ తీసుకుండో గానీ ఇంతమంది తిరుగుతున్న బ్యాంకుల్ని అందరి కళ్ళు కప్పి అవతల పడ్డాడంటే పుసుక్కున్న ఫ్యూచర్లో దొంగల వృత్తిని ప్రొఫెషన్ లెక్క మార్చుకుంటే మాత్రం వరుస దొంగతనాలతోటి పోలీసు వాళ్ళకి నిద్ర లేకుండా చేసుడు పక్కా అనిపిస్తుంది. అగో అందుకే చిన్న పామునైనా పెద్ద కర్రతోటి కొట్టాలన్నట్టు జర వీని దబ్బున దొరకబట్టి ఆ జువైనల్ జైల్లో పెట్టి మంచిగా కౌన్సిలింగ్ ఇచ్చి మార్చురి సార్లు, లేకుంటే పోలీసు వాళ్ళకు కొరకరాని కొయ్యలెక్క మారినా మారతాడేమో. కానీ నడమ ఎస్బీఐ బ్యాంకుల గాశారం ఎటనో కొడుతుంది అంతా, ఎవ్వరు చూసినా బ్యాంకును ముంచుడే పెడుతున్నారు.
గూగుల్ను నమ్ముకొని ఎటన్నా పోయేటోళ్ళను అప్పుడప్పుడు ఎంత ఆగం పట్టిస్తుందో మస్తు సార్లు చెప్పుకున్నాం కదా ఈ స్మార్ట్ వార్తల్లా. కండ్లారా చూసిర్రు కూడా మీరు కూడా. మంచిగున్నోళ్ళనే ఆగం చేస్తుంది ఆ గూగుల్ తల్లి. ఇక మందుగట్టి మంచిగా మ్యాప్ పట్టుకొని బెట్టింగ్లు పెట్టి పోయేటోళ్ళని ఈడుస్తుందా ఎట్లా? చక్కగా సముద్రంలోకే పట్టుకపోయిందట కారును.
గౌరవం గంజికి ఏడిస్తే ఈపు దెబ్బలకేడిచిందట. ఇక అట్టనే అనిపిస్తుంది తమిళనాడులకి ఐదుగురు పోరగాలు చేసిన పని. ఇగో ఈడ ట్రాక్టర్కు తాడుగట్టి సముద్రంలో చిక్కిన కారును బయటికి గుంజుతున్నారు చూస్తున్నారా? అతిక శాంతనం జుట్టు విక్కుందన్నట్టు బగ్గ మందుకొట్టి లవర్తో బెట్టింగ్ పెట్టి చక్కగా సముద్రంలోకే నడిపినట ఓ కారు ఓనర్ పిల్లగాడు. తమిళనాడు కడలూరు హార్బర్ పరంగిపేట ఒడ్డుకు జరిగింది ఇట్లా. గూగుల్ మ్యాప్ పెట్టుకొని సముద్రంలోకి నడిపి చూపెడతా అని ఎంటొచ్చిన నలుగురు దోస్తులతోటి ఏతులు కొట్టి వాళ్ళతో షెర్తు కట్టి చక్కగా సముద్రంలోకే నడిపిండట. మరి లోపలికి పోయినాక మళ్ళా వాపస్ మలుపుకొద్దామని చూసిండో చక్కగా లోపలికే పోదామని అనుకుండో ఏం చేస్తుండో తెలియకనే చేసిండో కానీ ఇక లోపలికి పోయినాక అలానే చిక్కిందట కారు. ఇంతలా బీచ్ పంటి గస్తీ కాస్తున్న పోలీసు వాళ్ళు చూసి వెంటనే ఓ ట్రాక్టర్ను పిలిపించి తాడు కట్టించి ఇట్లా బయటికి గుంజుకొచ్చి ఈ కారును డ్రైవింగ్ చేసిన కిరాక్ పోరానికి కాపాడిర్రు. లేకపోతే ఈ పాటికే కాలం చెల్లిపోతుండే ఆ కారు వాడు. ఇక వానితో పాటు ఇద్దరు ఆడిపోరలు ఇంకో ఇద్దరు మగ పోరగాళ్ళు ఉన్నారట. మరి గల్లెకెట్లా పోయినవరా సోడిగా అని అడిగితే గూగుల్ మ్యాప్ని నమ్మి పోయినా సార్ అని ఒకసారి చెప్తున్నట, లవర్తోని బెట్టింగ్ కట్టినా అని ఇంకోసారి చెప్తున్నట. అందరినీ పోలీస్ స్టేషన్కి పట్టుకపోయి కేసు పెట్టి అసలు కథ ఏందని గట్టిగానే ఎంక్వైరీ చేస్తున్నారట. ఆఖరు లేదు పీకర్ లేదు, అవ్వయ్యాల మీద బతుకు. వాళ్ళు కష్టపడి సంపాదించి పెడితే ఇక ఇసుంటోళ్ళు ఇట్లా చెడిపోయి తిరగబట్టే. అయ్యో తెల్లారితే ఎట్లా పొదుగుకితే ఎట్లా ఏం తిందామని అన్న పరిశాన ఉంటేనేమో ఇట్లా చేద్దురా అని మస్తు తిడుతున్నారు పోరగాలు చేసిన పని చూసిన వాళ్ళంతా.
ఫుడ్ కావాలంటే ఫోన్లో యాప్ ఓపెన్ చేసి ఆర్డర్ ఇస్తే ఇంటికి వచ్చి ఇచ్చిపోతుర్రు. ఆన్లైన్లో యాప్లో ఏదైనా వస్తువు, బట్టలు, బూట్లు ఏవైనా సరే గిట్ల ఆర్డర్ పెడితే గట్ల డెలివరీ ఇస్తున్నారు. అవి చూసే ఇన్స్పైర్ అయినరో ఏందో కానీ ఢిల్లీలో ఓ గ్యాంగోళ్ళు ఒంటెలతోటి లిక్కర్ స్మగ్లింగ్ చేసి పట్టుబడ్డరు. ఒంటెలతోటి లిక్కర్ స్మగ్లింగా అని అనుకుంటున్నారులే, గీ ముచ్చట చూడు పోరి పురాగా అర్థమవుతుంది.
ఫుడ్ డెలివరీ యాప్లు పది నిమిషాలలో ఇంటి సరుకుల డెలివరీ యాప్లను చూసి ఇన్స్పైర్ అయ్యి వీళ్ళు కూడా క్యామల్ బూజ్ ఎక్స్ప్రెస్ అని కొత్త స్టార్టప్ గిన తెరిచిరా ఎట్లా. లేకుంటేంది ఢిల్లీ నుంచి హర్యానా ఫరీదాబాద్ నుంచి చేను శిలకల బాటలల్లా ఒంటెల మీద కేసుల కేసుల లిక్కర్ బాటిళ్లను ఢిల్లీకి స్మగ్లింగ్ చేసుకుంటా పోలీసులకు దొరికింది బ్యాచ్. రెండు ఒంటెల మీద నలభై రెండు కేసుల లిక్కర్ సీసాలను సంచుల పెట్టి పట్టుకొస్తున్నారట. పోలీసులకు ఎవరో ఉప్పందిస్తే ఒంటెలను లిక్కర్ డెలివరీ బాయ్స్ లెక్క మార్చి పడేసుడేంద్రా బాబు అని పరిశాన్ అయిపోయారు పోలీసులు. ఆలీబాబా ఫార్టీ టూ కేసెస్ అని దొరికిన దొంగల ముఠాను పట్టుకొని లోపటేసిరు. ఇప్పుడు ఓనర్లు చెప్పినట్టు లిక్కర్ను మోసుకపోయినందుకు ఒంటెలను కూడా అరెస్ట్ చేసిరు. ఓ మేమేం తాగలేదా సార్లు, మా జిడ్డు ముఖం ఓనర్ గారు మాకు నీళ్ళే సరిగా దాపరు, లిక్కరేడా దాపిస్తారు సామి, మేము జస్ట్ క్యారియర్సే అని లోపల లోపల ఫీల్ అయినట్టున్నాయి పాపం. అయితే ఢిల్లీ కంటే హర్యానాలో మందు రేట్లు జర తక్కువనట. అందుకే ఆడికించి లిక్కర్ను ఇట్లా ఒంటెల మీద ఎవరికి అనుమానం రాకుండా తీసుకొచ్చి ఆన్లైన్ యాప్ల లెక్క డెలివరీ ఛార్జెస్ లేకుండా అమ్ముతున్నారట. అందుకే అనేది కిత్నే తేజస్విలోగా హమారే పాస్ అని.
ఇవి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.